Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 15వ తేదీ జూన్ నెల. ముందుగా మనం మొలకల చెరువు టమోటా మార్కెట్ విషయానికి వస్తే మొలకల చెరువు టమోటా మార్కెట్లో ధరలు అయితే పెరగడం అయితే జరిగింది. ఇంకా ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలు మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు 800 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 1300 రూపాయల వరకు అయితే ఒక లాట్ అయితే సూపర్ లాట్ అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 800 rupees to 1300 rupees top price in Molakalacheruvu tomato market yard. ఇంకా అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే అంగళ్ళ టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారము టాప్ టమోటా ధరల విషయానికి వస్తే క్వాలిటీ ఉండే కాయలు 800 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 1550 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 800 rupees to 1550 rupees top price in Angallu tomato market yard. Okay friends, ఇవి ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారము మొలకల చెరువు మార్కెట్ అలాగే అంగళ్ళ మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.